ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసేందుకు సిద్ధమైన కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి సిదిరి అప్పల్ రాజు ఆగ్రహం వ్యక్తం చేశారు శ్రీకాకుళంలో మాజీ మంత్రి అప్పల్ రాజు మీడియాతో మాట్లాడారు మెడికల్ అండ్ హెల్త్ లో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలను కూడా మీరు చూస్తే నిన్న క్యాబినెట్ లో మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తామన్నటువంటిది ఒక వార్త ఆరోగ్యశ్రీని ప్రభుత్వ పరంలో ఉన్నటువంటి ట్రస్ట్ మోడల్ నుంచి ప్రైవేట్ బీమా సంస్థలకు ఇచ్చేస్తామన్నటువంటిది మరొక నిర్ణయం దీనికి ఏమో ఈనాడులోను ఆంధ్రజ్యోతిలోను ఏదో చంద్రబాబు నాయుడు కొత్తగా మెడికల్ కాలేజీలు పది మెడికల్ కాలేజీలకు అనుమతి ఇచ్చినట్టు కవరింగ్ ఏమైనా సిగ్గు లజ్జా ఉందా ఎవరైనా అలా రాయగలరా ఎవరికైనా ఏమనిపిస్తుంది ఏదో చంద్రబాబు నాయుడు గారు కొత్తగా పది మెడికల్ కాలేజీలు తెచ్చారేమో ఈ పది మెడికల్ కాలేజీలు ప్రైవేట్ మోడ్లో గ్రౌండ్ చేస్తున్నారేమో అని అన్నట్టుగా భ్రాంతి కలిగించే విధంగా వార్త కవరింగ్ వార్త ఇచ్చున్నారు ఏమబ్బా అన్నం తింటారా అశుద్ధం తింటున్నారా అలాంటి వార్తలు రాయడానికి మీరు అమ్ముతున్నది ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కాదు మీరు ఇస్తున్నది పీపీపీ మోడ్లో ఇస్తున్నటువంటిది కేవలం ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీలు మాత్రమే కాదు ఒక గొప్ప దార్శనికుడు ఆలోచనని మీరు అమ్మకానికి పెట్టేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ఒక గొప్ప సంస్కర్త ఒక గొప్ప రిఫార్మర్ ఆయనకు వచ్చినటువంటి ఒక గొప్ప ఆలోచనని ప్రజారంజక ఆలోచనని మీరు అమ్మకానికి పెట్టేస్తున్నారు అన్న విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు గుర్తుంచుకోవాలి దిస్ ఈస్ ది ఫ్యాక్ట్ ఏమబ్బా వైద్య రంగంలో ఉంచుతున్నారు ప్రభుత్వ రంగంలో ఆ మధ్యన ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు వరల్డ్ హెల్త్ డే రోజున సుదీర్ఘమైనటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు ఆయన ఆ రోజు నేను చెప్పిన ఏంటండి డిజిటల్ నెర్వ్ సెంటర్స్ పెడతాము డిజిటల్ నెరవ్ సెంటర్స్ అంటే మనం అవేవో పెద్ద ఆర్గనైజేషన్స్ కావాలా ఇవేవో బ్రహ్మాండమైన మార్పులు తీసుకొచ్చేస్తే కావాలా ఈ పబ్లిక్ హెల్త్ సెక్టార్లో అనుకుంటే అవేంటట ప్రైవేట్ సెక్టార్లో ఒక సమ్ కైండ్ ఆఫ్ ఐటీ సెంటర్స్ అటు పెట్టించి వాళ్ళ చేత ఎలక్ట్రానిక్ కార్డ్స్ ఇష్యూ చేస్తాడట ఎలక్ట్రానిక్ కార్డ్స్ మనం ఇచ్చాం కదా ఆల్రెడీ ఎలక్ట్రానిక్ హెల్త్ కార్డ్స్ అందరికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి నలభై మూడు లక్షల మందికి ఎలక్ట్రానిక్ హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేసాం మనం ఆల్రెడీ దాన్ని దేదో గొప్ప ఆలోచనలాగా డిజిటల్ నెరవ్ సెంటర్స్ అట డిజిటల్ నెరువు సెంటర్స్ చంద్రబాబు నాయుడు గారికి వచ్చినటువంటి గొప్ప ఆలోచన అట ప్రతి నియోజకవర్గంలో కూడా పీపీపీ మోడ్లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కట్టిస్తాడ మరి ఇప్పుడున్న ఏరియా హాస్పిటల్స్ ఏం చేస్తావా ఏం చేస్తారు బాబు మరి ఇప్పుడున్నటువంటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ని ఏం చేస్తారు బాబు మీరు ఇప్పుడున్నటువంటి డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ని ఏం చేస్తారు బాబు మీరు తాళమేసేస్తారా ఏమిటి పిచ్చి ఆలోచనలు నాకు అర్థమవుదు ఏమిటి వెర్రీ ఆలోచనలు ఎవరిస్తారు ఇలాంటి ఆలోచనలు మీకు ప్రైమరీ అండ్ సెకండరీ హెల్త్ కేర్ సెంటర్స్ని తాళమేసి పీపీపీ మోడ్లో హాస్పిటల్స్ పెట్టించుకుంటాడు అంటే మెగా గ్లోబల్ మెడిసిటీ మరి ఇప్పుడు ఉన్నాయి కదా విశాఖపట్నంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో హెల్త్ సిటీ అని ఒక ఎస్సీ పెట్టారు రాజశేఖర రెడ్డి గారి హయాంలో హెల్త్ సిటీ అని విశాఖపట్నంలో ఒక హెల్త్ సిటీ ఎస్సీ పెడితే బ్రహ్మాండమైనటువంటి ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ అక్కడికి వచ్చాయి దాని కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా గొప్ప ఆలోచన చేశారు ప్రతి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఏపీఐఐసిలో ల్యాండ్స్ ఇచ్చే మాదిరి హెల్త్ సిటీలు పెట్టించి ఇంట్రెస్టెడ్ కార్పొరేట్ హాస్పిటల్స్ వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళందరికీ మేము ఫ్రీగా ల్యాండ్ ఇస్తాం వాళ్ళందరికీ మేము ఫ్రీగా ల్యాండ్ ఇస్తాం మీరు హాస్పిటల్స్ పెట్టుకోండి అని చెప్పి ప్రతి జిల్లా పరిధిలో కూడా హెల్త్ సిటీస్ పెట్టించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని దగ్గర గ్రౌండ్ అయినాయి దాన్ని కొనసాగించాలి ఈ ప్రభుత్వం ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఇన్సెంటివ్స్ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వండి పబ్లిక్ పబ్లిక్ హెల్త్లో ఉంచాల్సినటువంటి వాటిని స్ట్రెంగ్ చేయండి ఇది కదా ఎక్కడైనా అభివృద్ధి మోడల్ అంటే అవేమీ వద్దు అన్నింటినీ అమ్మిపడదు అవ్వడమే నియోజకవర్గ స్థాయిలో హాస్పిటల్స్ అమ్మేస్తారట జిల్లా స్థాయిలో ఉన్న మన మెడికల్ కాలేజెస్ నమ్మేస్తారట ఎలక్ట్రానిక్ హెల్త్ కార్డ్స్ ఇవ్వడం కూడా ప్రైవేట్ పని అనట ఆరోగ్యశ్రీని ప్రైవేట్కి ఇచ్చేస్తా మరి ఏం ఉంచుకుంటున్నారు ప్రభుత్వ రంగంలో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో మీ చేతిలో ఏం ఉంచుకుంటున్నారో మీరు చెప్పండి ఈ మాత్రం దానికి ఒక హెల్త్ సెక్రటరీ ఎందుకు ఈ మాత్రం దానికి కమిషనర్ ఆఫ్ మెడికల్ అండ్ హెల్త్ ఎందుకు ఈ మాత్రం దానికి సిఇఓలు ఎండీలు ఇంతమంది ఎందుకు నాకు అర్థం కాదు ఈ దుకాణాలను మూసి తాను వేసేయండి అన్ని ప్రైవేట్కి ఇచ్చేస్తే కృష్ణబాబు గారికి ఉండే పనేంటి ఇక్కడ డైరెక్ట్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ కూడా పని ఏంటి ఇక్కడ ఏమిటి తమాషా ప్రభుత్వం నాకు అర్థం కాదు అంటే ప్రజలు ఎవరు అడగరు అడిగితే వాళ్ళు నోళ్ళు మూగించేస్తాము కేసులు పెట్టేస్తాము సోషల్ మీడియాలో ఏమైనా మాట్లాడితే ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడానికి కానీ ఓ చట్టం తీసుకొస్తారట మరి నువ్వు గత ఐదేళ్ళు పదేళ్ళు మాట్లాడినటువంటి ఆ అబద్ధ మాటలు నికృష్ట మాటలు వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవాలి మీరు అలాగైతే యూరియా గురించి రైతుల గురించి మాట్లాడితే కేసులు పెట్టమని చెప్పారు ఈనాడులో రాస్తున్నారు ఈరోజు యూరియా ఎలా పక్కదారి పెట్టద్దు వాళ్ళ మీద కూడా కేసు పెట్టండి మీరు వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టడానికి ఒక చట్టమా మీ మనుషుల మీద కేసులు పెట్టడానికి ఆ చట్టంలో ఉంటాయా